మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాలను వింటూ ఉండండి. వినుట వలన విశ్వాసం కలుగును. అలాగే బైబిల్ మొదటిగా చదవాలి. ఆ తర్వాతనే ఇలాంటి వీడియోలైనా సందేశాలైనా వినాలి. బైబిల్ చదవకుండా మనం వాళ్ళు చెప్తున్నారని వీళ్ళు చెప్పారని మొదటిగా వినకూడదు, చదవకూడదు. ముందు బైబిల్ చదవాలి, ఆ తర్వాతే ఇవన్నీ. గనక తప్పకుండా బైబిల్ చదివిన తర్వాత మీరు సందేశాలను వినండి. తప్పకుండా దేవుడు మీతో మాట్లాడతాడు. ఆమేన్. వాక్యపు సందేశాన్ని విందాం. ప్రసంగి గ్రంథంలో 3వ అధ్యాయం 1వ వచనం. ప్రతి దానికి సమయము కలదు. ఎంత అద్భుతమైన మాట అండి. ప్రతి దానికి సమయము కలదు. అవును, అన్నిటికీ సమయం కలదు. దేవుడు ఎప్పుడు ఏం చేయగలడో అది చేయుటకు ఆయనకు సమయం కలదు. మనుషులం గనక మనం అన్నిటికీ తొందరపడుతూ ఉంటాం. కొంతమంది ఇప్పుడు ప్రార్థన చేస్తే ఇప్పుడే వివాహం కావాలి, ఇప్పుడు ప్రార్థన చేస్తే సాయంత్రం కల్లా అప్పులు తీరాలి, ఇప్పుడు ప్రార్థన చేస్తే ఉదయం కల్లా అవి తీరాలి, ఇవి తీరాలి. అన్నిటికీ తొందర ఎక్కువే. ఇప్పుడే ప్రార్థన చేస్తే ఇప్పుడే జరగాలి. ఒకవేళ జరగలేదనుకోనండి, దేవుడు నా ప్రార్థన వినలేదేమో అని దేవుడి మీద అలుగుతారు. ఒకవేళ జరగలేదనుకోనండి, ఈ పాస్టరు మంచివాడు కాదేమో అనుకుంటారు. ఒకవేళ జరగలేదనుకోనండి, సంఘాన్ని మారుస్తారు. అవునా? ఏం జరగలేదు అని మన సంఘాలు మార్చడం వల్ల ఉపయోగం లేదు. కానీ దేవుడు చేయవలసిన సమయంలో ఆయన తప్పక చేస్తాడు గనక మనం వేచి ఉండడం ప్రాముఖ్యం. అన్నిటికీ తొందరే. మనిషికి నిబ్బరం అనేది ఖచ్చితంగా ఉండాలి. అన్నిటికీ తొందరపడకూడదు. ఎప్పుడు ఏ సమయంలో ఏది జరగాలో అదే జరుగుతుంది. విత్తేదానికి సమయం ఉంది, విత్తిన దాన్ని కోసేదానికి సమయం ఉంది, నవ్వేదానికి సమయం ఉంది, ఏడ్చేదానికి సమయం ఉంది, కట్టేదానికి సమయం ఉంది, పడగొట్టేదానికి సమయం ఉంది. చూసారా? ప్రతి దానికి ఒక సమయం ఉంది.
తినేదానికి సమయం ఉంది, నిద్రపోయేదానికి సమయం ఉంది, అన్నిటికీ సమయం ఉంది. అలాగే మన ప్రార్థనకు జవాబు వచ్చేదానికి ఒక సమయము దాచబడి ఉన్నది. మరి ఆ సమయం కొరకు మనం ఏం చేయాలో తెలుసా? ఎదురు చూడడం నేర్చుకోవాలి, ఓపికతో ఉండడం నేర్చుకోవాలి. ఎవరయ్యా ప్రార్థించిన దానికి జవాబును పొందుకుంటారు అంటే ఎదురు చూస్తూ ఉన్నవాళ్ళు. దేవుని యొద్ద నేను ఒక వరమును అడిగాను, దానిని పొందుకునేదానికి నేను ఎదురు చూస్తున్నాను, వెయిటింగ్లో ఉన్నాను. మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాం, స్పీడ్గా ప్రార్థన చేస్తాం, ఇకంతే. దేవుడు ఇచ్చేంత వరకు ఎదురు చూడాలి, ఓపికతో ఉండాలి. అలా ఓపికతో ఉన్నప్పుడు తప్పకుండా మనం ప్రార్థించిన దానికి జవాబును పొందుకోగలం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పాపనో బాబో పుట్టింది పుట్టాడు అనుకోండి, వీడు త్వర త్వరగా నడవాలి, త్వర త్వరగా నడవాలి అని మనం కోరుకుంటే నడవలేరు కదా. వాడు 6 నెలలకి ఒక ఏదో తినిపిస్తారు కదా, అవునా? 6 నెలలకి తింటున్నాడు కదా అని మనం ఆ ఆహారం ఈ ఆహారం తీసుకొచ్చి పెట్టం కదా. వాడు ఏ వయసులో ఏం తినాలో అదే తినిపిస్తాం, అవునా? సైకిల్ త్రొక్కే వయసులో సైకిలే ఇస్తాం కానీ మోటార్ సైకిల్ ఇవ్వం కదా. మోటార్ సైకిల్ అనగా బైక్ నడిపే వయసులో బైక్ ఇస్తాం కానీ కారు ఇవ్వం కదా. పిల్లలకి ఎప్పుడు ఏం చేయాలో, ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఒక తల్లిదండ్రులుగా మనకు అంత బాగా తెలిస్తే, మరి దేవుని పిల్లలమైన మనకు ఆయన ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. మనం తొందరపడకూడదు. నిజమేనండి, కొన్నిసార్లు మనలో ఓపిక నశిస్తుంది. ఇంకెంతకాలం అనుకుంటాం, ఇంకెంతకాలం ప్రార్థించాలి, ఇంకెంతకాలం అయ్యా ఓపికతో ఉండాలి, ఇంకెంతకాలం అయ్యా అని కొన్నిసార్లు మనకు బాధ అనిపిస్తుంది, కొన్నిసార్లు మనకు దిగులు అనిపిస్తుంది, కొన్నిసార్లు మనకు నిరుత్సాహం కలుగుతుంది. ఏమిటి నా జీవితం, ఏమిటి నా బ్రతుకు, అసలు దేవుడున్నాడా అనేటువంటి సందర్భాలు అపవాది మనకు కలిగిస్తూ ఉంటాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం చేసేది ఏమీ లేదండి.
ఎంత తొందరపడినా చేసేది ఏమీ లేదండి, దేవుడు చేయగలిగితే తప్ప. మనం తొందరపడడం ద్వారా, పరుగులు తీయడం ద్వారా మనము దేనిని సాధించలేము, దేనిని కట్టలేము, దేనిని పడగొట్టలేము, ఒక మూరను ఎత్తు చేయలేము, ఒక మూరను తక్కువ చేయలేమండి. ఏది చేయాలన్నా ఆయన మాత్రమే చేస్తాడు. మరి మనం ఏం చేయాలో తెలుసా? మౌనంగా ఉండడమే, అంతే. దేవుని సన్నిధిలో మౌనంగా ఉన్నప్పుడు ఆయనే కనికరిస్తాడు. సమయం వచ్చినప్పుడు ఆయన మనలను లేవనెత్తుతాడు. సమయం వచ్చినప్పుడు ఆయన మన ముందుకు తీసుకొచ్చి పెడతాడు. సమయం వచ్చినప్పుడు ఆయన మనలను ఎంత గొప్ప చేస్తాడు. యోసేపుకి దేవుడు కల ఇచ్చాడు. కల వేరు, అనుభవిస్తున్న పరిస్థితులు వేరు. ఒక సమయం వచ్చింది, సింహాసనం ఇచ్చాడు. ఇలా ఎన్నో వాక్యాలు మనం చూడగలం. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇంకెంతకాలం అయ్యా, ఇంకెంతకాలం అయ్యా అని కలవరపడక ప్రార్థిస్తున్నామయ్యా, కానీ ఏ ప్రయోజనం లేదయ్యా. మందిరానికి వెళ్తున్నామయ్యా, ఏ ప్రయోజనం లేదయ్యా. కన్నీళ్ళు విడుస్తున్నామయ్యా, ఏ ప్రయోజనం లేదయ్యా. అసలు ఏమిటయ్యా నా పరిస్థితి అని కృంగిపోయి నిరుత్సాహపడిపోయి దిగులు చెందక, తప్పక ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో నా దేవుడు నా తలను పైకెత్తుతాడు అని ధైర్యంతో ఉండాలని తెలియజేస్తున్నాను. కలవరపడకండి. ప్రార్థనకు జవాబు వచ్చే సమయం ఆసన్నమైంది. కన్నీళ్లు తుడవబడే సమయం ఆసన్నమైంది. నిందలకు ప్రతిగా ఘనతను ఇచ్చే సమయం ఆసన్నమైంది. ఇంతవరకు ఓపికతో ఉన్నారు కదా, ఇంతవరకు ఎదురు చూస్తూ ఉన్నారు కదా, ఇంతవరకు సహించుకుంటూ ముందుకు సాగుతున్నారు కదా. ఇంకొంచెం కాలం అయితే మనం ఓపికతో ఎదురు చూద్దాం. తప్పకుండా తగిన సమయంలో దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా స్తోత్రం. నిజమే, మా జీవితాల్లో ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని తొందరపడుతున్నావయ్యా. నిరుత్సాహపడిపోయి నీ మీదనే అనుమానం కలుగుతుంది. క్షమించండి, తగిన సమయం ఉన్నదన్నారు. తగిన సమయంలో మమ్మలను గొప్ప చేయబోతున్నందుకై స్తోత్రం. మా ప్రార్థనకి జవాబిస్తున్నందుకై స్తోత్రం. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.